కార్గిల్ యుద్ధంలో భారత సైనికులు అరవై రోజుల పాటు జరిగిన పోరాటంలో అమరులైన ఐదు వందల అరవై మంది సైనికులను స్మరించుకునేందుకు కార్గిల్ విజయ్ దివస్ కార్యక్రమాన్ని బీజేపీ ప్రభుత్వం చేపట్టిందని బీజేపీ రాష్ట్ర యువమోర్చా అధ్యక్షులు మిట్టా వంశీ, బీజేపీ రాష్ట్ర మైనార్టీ మోర్చా అధ్యక్షులు షేక్ బాజీ, బీజేపీ ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షులు అడ్డూరి శ్రీరామ్ స్పష్టం చేశారు. ఆనాటి అమరవీరుల స్ఫూర్తి ప్రస్తుత యువతను తెలుసుకోవాల్సిన ఆవశ్యకత ఉందన్నారు. గురువారం కార్గిల్ విజయ్ దివస్ యొక్క ప్రాము ప్రాముఖ్యతను ప్రస్తుత యువతరానికి తెలియజేయాలనే ఉద్దేశంతో విజయవాడ కేబీఎన్ కాలేజీ వద్దన్న నెహ్రూ బొమ్మ సెంటర్, చిట్టినగర్ తిరిగి కాలేజీ వైపుగా భారీ ఎత్తున ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ భారతీయ జనతా యువమోర్చా ఆధ్వర్యంలో కార్గిల్ విజయ్ దివస్ ర్యాలీ కాలేజీ విద్యార్థిని విద్యార్థులు దేశవ్యాప్తంగా జరుగుతుందని, అందులో భాగంగా కేబీఎన్ కళాశాల, పొట్టి శ్రీరాములు కళాశాల విద్యార్థిని విద్యార్థులు కార్గిల్ విజయ్ దివస్ ర్యాలీ చేయడం స్వాగతించదగ్గ విషయమని అన్నారు. ఆనాడు పాకిస్తాన్ దొంగ దెబ్బతీసి భారతదేశంలో ఉన్నటువంటి కాశ్మీర్లోని సియాచిన్ చేజెక్కించుకోవాలని కుతంత్రాలను పన్నిన నేపథ్యంలో భారత సైనికులు అరవై రోజుల పాటు పోరాడి దాదాపు ఐదు వందల అరవై రెండు మంది బలిదానం చేసి సరిహద్దులను కాపాడినటువంటి దేశ సరిహద్దులను కాపాడినటువంటి చరిత్రను భావి భారత పౌరులకు తెలియజేయాలనే ఉద్దేశంతో ప్రతి ఏటా కూడా కార్గిల్ విజయ్ దివస్ కార్యక్రమం జరుగుతుందని అన్నారు. ఆనాటి ప్రధానమంత్రి అటల్ బిహారీ వాజ్పేయి తీసుకొచ్చినటువంటి సాహస నిర్ణయం వల్ల మన దేశం సియాచిన్ భాగాన్ని కాపాడుకున్నామని తెలిపారు. పోరా పోరాడి బలిదానమైన అనేక మంది సైనికుల స్ఫూర్తిని భావితరాలకు తెలియజేసి మరింత ఉత్సాహంతో దేశభక్తిని పెంపొందించాలని ఈ సందర్భంగా వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో బీజేపీ ఎన్టీఆర్ జిల్లా ఇన్ఛార్జ్ మువ్వల సుబ్బయ్య, బీజేపీ రాష్ట్ర మహిళా నాయకురాలు బొడ్డు నాగలక్ష్మి, బీజేపీ రాష్ట్ర ఓబీసీ నాయకులు బలివాడ శివకుమార్ పట్నాయక్, బీజేపీ యువమోర్చా నాయకులు చైతన్య శర్మ, బీజేపీ ఎన్టీఆర్ జిల్లా ప్రధాన కార్యదర్శులు కొంపెల్లి గణేష్, భోగవల్లి శ్రీధర్, బీజేపీ జిల్లా ఉపాధ్యక్షులు పిట్టల గోవిందు, బొమ్మదేవర రత్నకుమారి, బీజేపీ జిల్లా కోశాధికారి అవారు బుల్లబ్బాయి మరియు కేబీఎన్ కాలేజీ విద్యార్థులు, ఎన్సీసీ, ఎన్ఎస్ఎస్ విద్యార్థులు, మాజీ జవాన్లు తదితరులు ఈ ర్యాలీలో పాల్గొన్నారు.
జరిగి ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తయినటువంటి సందర్భంగా భారతదేశం అంతకుముందు జరిగినటువంటి యుద్ధాలలో ఆనాడు పరిపాలించినటువంటి ప్రధాన మంత్రుల చేతగానితనానికి భిన్నంగా కార్గిల్ యుద్ధం జరిగినటువంటి సందర్భంలో ఉన్నటువంటి దేశ ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి గారి నేతృత్వంలో భారత వీర సైనికులు ఎవరైతే ఉన్నారో పాకిస్తాన్ ముష్కర్ని తరిమి తరిమి కొట్టి సరిహద్దుల నుంచి పంపించినటువంటి, వెళ్ళగొట్టినటువంటి, తరిమి కొట్టినటువంటి ప్రతి లెక్క కూడా ఈ రోజుకి ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తయింది. ఈ సందర్భంగా భారతీయ జనతా యువమోర్చా, భారతీయ జనతా పార్టీ కలిసి నిర్వహించాలన్నటువంటి కా కార్యక్రమానికి కేబిఎన్ కళాశాల యాజమాన్యం సహకరిస్తూ ఇక్కడ ఉన్నటువంటి ఎన్సీసీ స్టూడెంట్స్తో కలిపి, ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థులతో కలిపి, ఇక్కడ ఉన్నటువంటి అనేక మంది భారతీయ జనతా పార్టీ నాయకులతో కలిపి ఈ రోజున విజయ దివస్ను జరుపుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి అందరూ కూడా దేశభక్త భావజాలం కలిగినటువంటి యువతి యువకులు ఎవరైతే ఉన్నారో దేశాన్ని నిరంతరం స్మరించుకోవాలని చెప్పని ఈ సందర్భంగా కోరుతా ఉన్నాను.
తొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఏదైతే మన దేశ సరిహద్దుల్లో పాకిస్తాన్ తీవ్రవాదులు, పాకిస్తాన్ ఆర్మీ అయినటువంటి ముష్కరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మన దేశం పైన దండయాత్ర ఎత్తి మన దేశంలోని భూభాగాన్ని చేజెక్కించుకోవాలనుకున్న ఆలోచన, కోరిక ఏదైతే ఉందో ఆ ముష్కరులందరినీ కుక్కల్ని కొట్టినట్టు కొట్టి చంపి వీరగాథ ఎవరైతే సాధించారో వాళ్ళ ప్రాణాలని తెగించి ఆ బా ఏదైతే దేశ సరిహద్దుల్ని కాపాడుకొని ఈరోజు భారతదేశం ఈరోజు సురక్షితంగా ఉందంటే ఏదైతే వాళ్ళ ప్రాణాలని వడ్డీ ఆ ప్రాణాలను తెగించి ఆ ప్రాణాలని సమర్పించిన కార్గిల్ యొక్క అమర వీరులకి ఇరవై ఐదవ విజయోత్సవ ర్యాలీ కార్గిల్ అమ విజయ్ దివస్ ఏదైతే రేపు జరుపుకుంటున్నామో దానికి సూచికగా ఈరోజు విజయవాడలో భారతీయ జనతా పార్టీ యొక్క యువజన విభాగమైనటువంటి బీజేవైఎం భారతీయ జనతా యువమోర్చా ఆధ్వర్యంలో ఈనాటి విద్యార్థులు ఏవైతే ఉన్నారో, నేటి విద్యార్థులే నేటి బాలలే రేపటి పౌరులు అనేది ఏదైతే ఉందో అప్పటి ఇరవై ఐదు సంవత్సరాల ముందటువంటి వీరగాథ ఏదైతే ఆ వీర త్యాగాలు ఉన్నాయో వాళ్ళకి సూచికగా ఇప్పుడున్నటువంటి తరాలకి తెలిసే విధంగా ఈరోజు కార్గిల్ విజయ్ దివస్ జరుపుకోవడం జరుగుతుంది. రానున్న రోజుల్లో కూడా, రానున్న సంవత్సరాల్లో కూడా ఏదైతే మన జవాన్లు మన కోసం అయితే కష్టపడ్డారో, ప్రాణాలు తెగించారో వాళ్ళ కుటుంబాలకి మరియు మరియు ఆ వీర జవాన్లకి నివాళులు అర్పించేలాగా ఇలాంటి కార్యక్రమాలు మరిన్ని ఎన్నో చేయబోతున్నామని చెప్పి తెలియజేసుకుంటున్నాం.
కార్గిల్ విజయ్ దివస్ కార్యక్రమాన్ని జరుపుకుంటా ఉన్నాం. భారతీయ జనతా యువమోర్చా ఆధ్వర్యంలోని కాలేజీ విద్యార్థిని విద్యార్థులతో కలిపి ఈ యొక్క కార్యక్రమం దేశవ్యాప్తంగా జరుగుతూ ఉంది. అందులో భాగంగా కేబిఎన్ కళా కళాశాల, అదేవిధంగా పొట్టి శ్రీరాములు కళాశాల విద్యార్థిని విద్యార్థులందరూ కూడా ఈ యొక్క కార్గిల్ విజయ్ దివస్ ర్యాలీలోని పాల్గొనడం చాలా ఆనందదాయకం, అభినందనీయం. ముఖ్యంగా ఆనాడు పక్కనున్నటువంటి పాకిస్తాన్ దొంగ దెబ్బ తీసి భారతదేశంలో ఉన్నటువంటి కాశ్మీర్ను, సియాచిని చేజెక్కించుకోవాలన్నటువంటి ఒక దొంగ దెబ్బ తీసి తీయాలన్నటువంటి ఒక కుట్రను, కుతంత్రాలను భారత సైనికులు అరవై రోజుల పాటు పోరాడి అనేక మంది, దాదాపు ఐదు వందల అరవై రెండు మంది బలిదానమయ్యి మన దేశ సరిహద్దులను కాపాడినటువంటి చరిత్రను భారత పౌరులకు, భావి భారత పౌరులకు తెలియజేయాలన్నటువంటి ఉద్దేశంతో ప్రతి ఏటా కూడా కార్గిల్ విజయ్ దివస్ కార్యక్రమం జరుగుతూ ఉంది. ఈ యొక్క కార్గిల్ విజయ్ దివస్ ఆ రోజు ఆ భూభాగా భూభాగాన్ని కాపాడడానికి ఆనాటి ప్రధానమంత్రి అటల్ బిహారీ వాజ్పేయి గారు తీసుకున్నటువంటి చొరవ ఏదైతే ఉందో, ధైర్యం ఏదైతే ఉందో, సాహసం ఏదైతే ఉందో, దేశ ప్రపంచ దేశాలు కొన్ని ఆంక్షలు పెట్టినప్పటికీ ఈ యొక్క కార్గిల్ని యుద్ధంలో పోరాడి అనేక మంది బలిదానమైన అనే అనేక లక్షల కోట్లు ఖర్చు అయినప్పటికీ భూభాగంలో ఒక్క అంగుళం కూడా పాకిస్తాన్కి ఇచ్చే ప్రసక్తి లేదనేటువంటి ఉద్దేశంతో ఆ రోజు పోరాడినటువంటి సాహస వీరుడు వాజ్పేయి గారిని కూడా మనం తలుచుకోవాల్సిన అవసరం ఉంది. అనేక మంది బలిదానం అయ్యారు. వారి స్ఫూర్తిని భావితరాలకు తెలియజేసి మరింత ఉత్సాహంతో దేశభక్తిని నెలకొల్పేందుకు ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రతి ఏటా చేపట్టడం, ఇందులో కేబిఎన్ కాలేజీ విద్యార్థిని విద్యార్థులు పాల్గొనడం, అదేవిధంగా కమిటీ సభ్యులంతా కూడా, కాలేజీ కమిటీ సభ్యులంతా కూడా సహకరించడం, భారతీయ జనతా యువమోర్చా ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమం జరపడం, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర యువమోర్చా అధ్యక్షులు మెట్టా వంశీ గారు, షేక్ బాజీ గారు, సుబ్బయ్య గారు, అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమం ఇన్ఛార్జ్ అయినటువంటి రోహిణి సేగల్ గారు రావడం చాలా ఆనందదాయకమైనటువంటి విషయం. కాబట్టి ఇలాంటి కార్యక్రమాలు మరింత ఉత్సాహంగా దేశ నలుమూలలా ఇంకా ఉత్సాహంగా జరపాలి, భావి తరాలకు తెలియజేయాలనేటువంటి ఒక దృఢ సంకల్పంతో ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టడం చాలా ఆనందదాయకమైన విషయం అని చెప్పి తెలియజేసుకుంటాను.
आप सभी को, I am Rohan Sehgal, the Yuva Morcha in charge, Andhra Pradesh. Yuva Morcha, as you know, is uh, organizing, uh, is commemorating the Kargil Vijay Divas, which happened exactly twenty-five years ago under the B J P leadership. Uh, our Prime Minister back then, he ensured that we had a great victory. Our army personnel ensured we had a great victory against Pakistan on the backdrop of Shimla Agreement. So that was one betrayal, and this is we are organizing huge rallies just to ensure that the youth today is aware that uh, freedom isn't free. There is a cost to freedom, and we pay our tributes to the martyrs of the Kargil Vijay War.
Like, subscribe and press the bell icon for new updates.